వ్యవసాయ కార్మిక సంఘం పోరాటం ఫలితంగా కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ కూలీలకు రోజు కూలీకి మూడు వందలకు పెంచిందని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మట్టిపల్లి సైదులు శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ప్రతి కార్మికునికి నెలకు కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి సూచన చేసిందన్నారు. సుప్రీంకోర్టు సూచన ప్రకారం ప్రతి కార్మికుడికి రోజుకు కూలీ ఆరు వందలు ఇవ్వాలని గత ఐదు సంవత్సరాలుగా వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పోరాటాలు చేశామని, పోరాటాల ఫలితంగానే కేంద్ర ప్రభుత్వం ఉపాధి కూలీలకు వేతనాలు రోజు కూలీలకు మూడు వందల వరకు పెంచిందన్నారు. గతంలో కూలీలకు ఇచ్చిన సమ్మర్ అలవెన్స్ ను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసిందని, దాన్ని వెంటనే పునరుద్ధరించాలని కోరారు. ప్రతి కుటుంబానికి రెండు వందల రోజులు పని కల్పించి కూలీలను ఆదుకోవాలని కోరారు. పని ప్రదేశంలోని కనీస సౌకర్యాలైన త్రాగునీరు, మెడికల్ కిట్టు, టెంటు, పార, గడ్డి గడ్డపార వంటి పనిముట్లను కూడా అందుబాటులో ఉంచాలన్నారు. పెండింగ్ లో ఉన్నటువంటి ఉపాధి కూలీల వేతనాలు వెంటనే విడుదల చేయాలని కూడా డిమాండ్ చేశారు.